V news Telangana news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసిన తీరు సరిగా లేదని ఆరోపిస్తూ తెలంగాణ మాల విద్యార్థి జేఏసీ మాదాసు రాహుల్ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. వర్గీకరణల వల్ల మాలలు నష్టపోయారని మండిపడ్డారు. నిన్నటి రోజు ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదును మాలలు అందరూ బ్లాక్ డేగా ప్రకటిస్తున్నామని అన్నారు. మాలల జీవితాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చీకటి రోజు నింపిందని మండిపడ్డారు. మాలలందరూ కూడా ఎప్పటికైనా మేలుకోవాలని, ఏ రాజకీయ పార్టీ మనకు అండగా లేదని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తడి గుడ్డలతోటి మాలలు గొంతు కోశారని మండిపడ్డారు. ఓయూలోని మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ విషయంలో కాంగ్రెస్ పార్టీ మాల సామాజిక వర్గానికి ద్రోహం చేస్తుందని అన్నారు. అసెంబ్లీలో హౌస్ కమిటీ వేయకుండా మాల మాదిగ ప్రతినిధులను సంప్రదించకుండా వర్గీకరణ చేయటం సరికాదన్నారు. కార్యక్రమంలో Bhim mission Bhim mission of India working president Mandala Bhaskar, అంసా OU అధ్యక్షులు నామా సైదులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీని మాలలందరూ బ్లాక్ డేగా ప్రకటిస్తా ఉన్నాం. మాలల జీవితాల్లో చీకటి రోజులు నింపిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గాని, అక్కడ పైన బీజేపీ ప్రభుత్వం గాని, ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గాని, ఏ ప్రభుత్వంనైనా ఇక నుంచి మాలలారా మేల్కోలండి. ఏ రాజకీయ పార్టీ మనకు అండగా లేదు. ఏ రాజకీయ పార్టీని కూడా మనం ఉద్ధరించాల్సిన పని లేదు. మనమే ప్రత్యేక ప్రత్యేకంగా ప్రత్యామ్నాయంగా మనమే ఏర్పడి మనకు తెలివి ఉన్నది, మనకు అన్ని రకాల అవగాహన ఉన్నది కాబట్టి అన్ని పార్టీలను రాజకీయంగా బొందబెట్టి ఇప్పుడు రాబోయే రోజులలో మన సత్తా ఏందో చూపెట్టాల్సిన తరుణం ఏర్పడ్డది. మన శక్తి మొన్న పెట్టిన డిసెంబర్ ఒకటో సభ రోజు సభకు కొంత భయపడ్డది అనుకున్నాం, కానీ ఇప్పటి వరకు కూడా మళ్ళా ప్రభుత్వం అన్ని రాజకీయ పార్టీలు అదే అలసత్వాన్ని మన మాలల పైన చూపెట్టడం జరుగుతూ ఉన్నది. ఖబర్దార్ మనవాదులారా, ఖబర్దార్ అన్ని పార్టీలారా, ఎవరైతే మాలలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారో మాలల యొక్క మాలల యొక్క అభివృద్ధికి ఆటంకం కలిగించే విధంగా, మాలల యొక్క జీవితాలపై దెబ్బ కొట్టే విధంగా పనిచేసే ఏ ఒక్కరినైనా విడిచిపెట్టేది లేదు. ఇక నుంచి మేము కూడా అన్ని రకాలుగా ఇన్ని రోజులు మేము ఎందుకులే ఎందుకులే అనుకున్నాం, కానీ మేము కూడా ఇప్పటి నుంచి రాడికల్ గా పోతాం. మేము కూడా ఇప్పటి నుంచి అన్ని రకాలుగా యుద్ధాలు చేస్తాం. మాకు ఆ సత్తా ఉన్నది, మా సత్తా ఏందో చూపెడతాం. మీకు ఖబర్దార్, మీ పార్టీలన్నింటినీ నాశనం చేయకపోతే ఎవరైతే మా మాలలకు వ్యతిరేకంగా పనిచేసే ఏ పార్టీలనైనా బొంద పెట్టకపోతే మేము ఈ రోజు నుంచి కంకణం కట్టుకున్నాం. అయ్యా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాలలారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఉద్యోగులారా, మేధావులారా, మీ మౌనాన్ని వీడండి. మీ మౌనమే ముప్పై సంవత్సరాల మౌనం ఈ రోజు మన అధోగతానికి, అధోపాతాళానికి తొక్కడానికి కారణమైంది. ఇప్పటికైనా మీరు నోరు తెరవండి. మీ
దాదాపు ఒక మూడు నాలుగు రోజులన్నా ఆ యొక్క ఇష్యూ పైన అధ్యయనం చేపించి దాన్ని ఏ విధంగా చేయాలో నిపుణులతో చర్చించి చేస్తే బాగుండేది. ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిందని చెప్పేసి అని మేము భావిస్తా ఉన్నాం. మరి వర్గీకరణ చేసేటప్పుడు రెండు వేల పదకొండు సెన్సెస్ ఉమ్మడి రాష్ట్రంలో చేశారు. మరి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు సెన్సెస్ ప్రకారం డెబ్బై లక్షల మంది దళితులు ఉంటే అందులో ముప్పై లక్షల మంది మాల సామాజిక వర్గం ఉన్నారు. మరి మాల సామాజిక వర్గానికి అన్యాయం చేసే విధంగా ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడాన్ని మేము ముక్త కంఠంతో మాల సామాజిక వర్గం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు నిజంగా డెబ్బై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి మాల సామాజిక వర్గం ఓటు వేసి గెలిపించినటువంటి చరిత్ర. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా యావత్ మాల సామాజిక వర్గమే ఓట్లు వేసి మీ ప్రభుత్వం రావడానికి కారణమైనటువంటి మాలల్ని ఉమ్మడి రాష్ట్రంలో రిజర్వేషన్లు కొట్టివేసింది. మరి ఈ రోజు మీ రిజర్వేషన్ల వర్గీకరణ చేసేటువంటి పద్ధతిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పది శాతం మాదిగలకు, ఐదు శాతం మాలల కంటే మాలా మాదిగ ఉపకులాలని ఒక గ్రూపులో పెట్టి వాళ్లకు మూడు శాతం రిజర్వేషన్ ఇయ్యాల్సి ఉండే. బి గ్రూపులో మాల సామాజిక వర్గాన్ని పెట్టి ఐదు శాతం ఇవ్వాల్సి ఉండే. అదేవిధంగా సి గ్రూప్లో పెట్టి మాదిగలకు ఏడు శాతం ఇవ్వాల్సి ఉండే. మరి మేమందరం కూడా మాల సామాజిక వర్గంగా కాంగ్రెస్ పార్టీ విధానాలని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీరు మాల వ్యతిరేక పార్టీ అని ఈ రోజు మీరు నిన్నటి రోజు మీరు నిరూపించుకున్నారు. యావత్ తెలంగాణ మాలల జీవితంలో చీకటి రోజుగా మేమైతే భావిస్తా ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ నుంచి మాట్లాడినటువంటి కేటీఆర్ గారు కూడా ఆ యొక్క వర్గీకరణ చేసినటువంటి విషయంలో ఇది సరి అయిన కాదు, ఇలా చేయొద్దు అని కూడా మాట్లాడకపోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఆ లెక్కలు తప్పల తప్పుల తడకగా ఉందనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం డెబ్బై లక్షలుంటే రెండు వేల పదకొండు ప్రకారం ఎలా చేస్తారనే విషయాన్ని మేము గుర్తు చేయదలుచుకున్నాం. అందుకే ఈ రోజు రాజకీయ పార్టీలందరికీ కూడా ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాం. తెలంగాణలో ఉన్న ముప్పై లక్షల మంది ఈ మూడు రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా మారడానికి మొత్తం కూడా యావత్ తెలంగాణలో ఉన్న మాలలంతా కూడా ఈ వర్గీకరణ చేసిన తీరుతెన్నుల పట్ల మొత్తం జిల్లాలలో కాంగ్రెస్ పార్టీ దిష్టి బొమ్మలు రాస్తారోకోలు చేయాలని చెప్పేసి అని యావత్ తెలంగాణ సమాజానికి పిలుపునిస్తూ కాంగ్రెస్ పార్టీ మాలల వ్యతిరేక పార్టీ అని ఈ రోజు మాల సామాజిక వర్గం అంతా కూడా మనం నిర్ణయించుకోవాలి. మన సామాజిక వర్గం నుంచి ఉపకులమైన భట్టి విక్రమార్క శాసన మండలిలో నువ్వు ప్రవేశ ప్రవేశపెట్టినటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏ రోజు కూడా నువ్వు మాల సామాజిక వర్గంతో లేవు. మాల సామాజిక వర్గం కోటాలో నువ్వు డిప్యూటీ సీఎం అయ్యావు, కానీ మాల సామాజిక వర్గానికి నువ్వు ఏం చేయాలని చెప్పేసి అని నిన్ను డిమాండ్ చేస్తూ, యావత్ మాల సామాజిక వర్గం ఇటు కాంగ్రెస్ గాని బీజేపీ గాని టీఆర్ఎస్ పార్టీలకు వ్యతిరేకంగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా మారడానికి మనమందరం కంకణ బద్దులై మనమందరం సిద్ధంగా ఉండాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.